ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు సంవత్సరాల వరకు పింఛన్లు ఒక దరఖాస్తు కూడా తీసుకోవటం జరిగింది. అట్లనే పింఛన్దారులకు వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో ప్రకారం రెండు వేలు ఉన్న నాలుగు వేలు ఇస్తామని చెప్పి చెప్పినారు. వికలాంగులకు నాలుగు వేలు ఉన్న ఆరు వేలు ఇస్తామని చెప్పారు. ఈ నాలుగు సంవత్సరాలు ఇప్పటిదాకా కూడా దరఖాస్తు చేసుకుని ఎంతో మంది వృద్ధాప్య పింఛన్లు, ఓడియో పింఛన్స్, వికలాంగులు వీళ్ళందరూ కూడా ఈ నాలుగు సంవత్సరాల సంధి ప్రభుత్వం ఎలాంటి దరఖాస్తు కొత్త దరఖాస్తు తీసుకోకపోవడం, కొత్త దరఖాస్తు మంజూరు చేయకపోవటం వల్ల ఇవాళ సిపిఎం పార్టీ నల్గొండ పట్టణంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నష్టం జరుగుతున్నది. ఈ నాలుగు సంవత్సరాలు రెండు సంవత్సరాల లోపు ఒక్కొక్క మనిషికి రెండు రెండు వేల రూపాయలు లెక్కబట్టి నష్టం జరిగింది. మొత్తం సంవత్సరాల పేరు మీద నలభై ఆరు వేలు నలభై నాలుగు వేల రూపాయలు నష్టం జరిగింది. ఇప్పటికైనా రేపు సంక్రాంతి వరకు ప్రభుత్వం ఇప్పుడు జరిగే ఏదైతే అసెంబ్లీలో జరిగే చర్చల్లో ఎంబడే హామీ ఇచ్చి సంక్రాంతి వరకు ఇవన్నీ కూడా కొత్త దరఖాస్తులని పరిష్కరించాలి. అట్లనే పాత వాళ్ళకి ఇచ్చిన హామీ ఏదైతే ఉందో చేయాలని చెప్పి చెప్పటం, లేకపోతే సంక్రాంతి తర్వాత తీవ్రమైన పరిణామాల్లో మేము ప్రతి వార్డులో కూడా ప్రజలందరూ కూడా వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసి ఈ మున్సిపల్ ఎన్నికలు అని చెప్పి చెప్తున్నారు. కానీ ఈ వేయటం వల్ల రేపు మీకు కూడా బాగుంటుంది, ఇప్పుడు ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీ ప్రతి సందు నుంచి కూడా వచ్చి ఈ మన నల్గొండ టౌన్లోకి సంబంధించిన వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ ఇచ్చిన హామీ ప్లస్ కొత్త వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పి చెప్ప చెప్పడం జరుగుతుంది. లేని పక్షంలో ఇరవై ఆరు తారీఖు జనవరి నాటికి మళ్ళా ఉద్యమం అందరూ కూడా వచ్చి ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం కల్పించకుండా వెంబడే వీళ్ళందరూ కూడా పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీ నుంచి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో కొత్త పెన్షన్లు కొత్త పెన్షన్లు ఇవ్వాలని, అదేవిధంగా ఇస్తున్న పెన్షన్లు ఎన్నికల హామీ అయినటువంటి ఈ రెండు వేల నుంచి నాలుగు వేలు, నాలుగు వేల నుంచి ఆరు వేలు పెన్షన్ అమలు చేయ పెంచి అమలు చేయాలని చెప్పి, అదేవిధంగా పెన్షన్ ఇస్తున్న కేంద్రాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి, ప్రతి నెల ఐదో తేదీలోపే పెన్షన్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈరోజు నల్గొండ మున్సిపాలిటీ కార్యాలయం ముందు సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేయడం జరిగింది. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి వెంటనే కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. నాలుగు సంవత్సరాల నుంచి పెన్షన్లు ఇవ్వలేదు. గత టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా రెండు సంవత్సరాలు, మొత్తం నాలుగు సంవత్సరాల నుంచి కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. జనవరి ఇరవై ఆరు నాటికి ప్రభుత్వం కొత్త పెన్షన్లు మంజూరు చేస్తూ ఆల్రెడీ మొత్తం ఎన్నికల హామీ అయినటువంటి పెన్షన్ పెంచేది కూడా జనవరి ఇరవై ఆరు నాటికి ప్రకటించాలి. లేకపోతే ఫిబ్రవరి మొదటి వారంలో మేము సిపిఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తన ఎన్నికల మేనిఫెస్టోలో ఆసరా పెన్షన్లు పెంచుతామని చెప్పి అనేటటువంటి దాంతో దాని పేరు మార్చి చేయూత పెన్షన్లు అని చెప్పి ప్రకటించింది. చేయూత పెన్షన్లో వితంతులకి, వికలాంగులకి, అదే రకంగా వృద్ధాప్యులకు, చేనేత కార్మికులకు, గీత కార్మికులకు ఉన్న పెన్షన్ని రెట్టింపు చేస్తామని చెప్పి చెప్పింది. వంద రోజుల్లో ఈ పని అంతా కూడా పూర్తి చేస్తామన్నది. కానీ ఏడు వందల రోజులైనా కూడా ఈ పని పూర్తి కాలేదు, పెన్షన్లు పెరగలేదు. పైగా రాష్ట్రంలో గత నాలుగు సంవత్సరాల నుంచి వితంతులకి, వికలాంగులకి, తర్వాత వృద్ధాప్యానికి సంబంధించినటువంటి పెన్షన్లు కొత్తగా మంజూరు చేసేటటువంటి పని జరగట్లేదు. వెంటనే వీటికి సంబంధించినటువంటి పనులు జరిపించాలి, కొత్త పెన్షన్లు మంజూరు చేయాలి. ఈ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం కుటుంబంలో ఇద్దరుంటే, ఇద్దరు వృద్ధులుంటే ఇద్దరికి కూడా పెన్షన్ కల్పిస్తామని చెప్పి చెప్పింది. ఆ ప్రకారం అందరికీ పెన్షన్లు కల్పించాలని చెప్పి కోరడం అనేటటువంటి జరుగుతుంది. దాన్ని సందర్భంగానే ఈ రోజు నల్గొండ మున్సిపల్ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది.
నల్లగొండ పట్టణంలోని నలభై ఎనిమిది వార్డుల నుంచి వచ్చిన లబ్ధిదారులతో, పెన్షన్ లబ్ధిదారులతో ఈరోజు ధర్నా నిర్వహించుకోవడం జరిగింది. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు సంవత్సరాలు అప్లై చేసుకున్న వాళ్ళకు కూడా కొత్త పెన్షన్లు రాలేదు. గత ప్రభుత్వం రెండు వేలే ఇస్తున్నది ఒంటరి మహిళలకు, వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేలే ఇస్తుందని కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్నికల వాగ్దానాలలో వాళ్ళకు నాలుగు వేలు చేస్తాము, వికలాంగులకు ఆరు వేలు చేస్తాము, కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే చేస్తామన్నారు. వాళ్ళు వచ్చి రెండు సంవత్సరాలు గడిచిపోయింది కానీ వాటి ఊసే ఎత్తుతలేరు. ఈ వికలాంగుల వృద్ధుల ఓట్లతో గెలిచిన ప్రభుత్వం వాళ్ళని విస్మరించడం చాలా సిగ్గుచేటు. ఈ ట్వంటీ సిక్స్ జనవరి వరకు వాళ్ళకి ఈ పెన్షన్ ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే తర్వాత ఫిబ్రవరి మొదటి వారంలో మేము దశల వారీగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తున్నాం.
సిపిఎం పార్టీ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే వితంతు వికలాంగులకు సంబంధించినటువంటి పింఛన్లన్నీ కూడా పెంచుతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. హామీని నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు పట్టణ కమిటీ ఆధ్వర్యంలో పట్టణంలో ఉన్నటువంటి విక పింఛన్దారులందరితోటి ఈరోజు ఈ మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. కాబట్టి తక్షణమే ప్రభుత్వము వికలాంగులకు ఇవ్వవలసినటువంటి నాలుగు వేల నుంచి ఆరు వేలు, అదేవిధంగా వృద్ధులకు రెండు వేల నుంచి నాలుగు వేలు ఇస్తానన్న మాట తప్పకుండా వారికి వెంటనే ఆ పింఛన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అనేక మంది గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా అప్లై చేసుకొని ఎదురు చూస్తా ఉన్నారు. వాళ్ళ ఇబ్బందులు పడతా ఉన్నారు, భర్తలు చనిపోయి ఇబ్బంది పడతా ఉన్నారు, పిల్లల చదువు కోసం ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి వారి యొక్క ఆ ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వెంటనే నాలుగు సంవత్సరాల నుంచి అప్లై చేసుకొని ఇబ్బంది పడుతున్నటువంటి వృద్ధిదారులకు వెంటనే పింఛను ఇప్పించే విధంగా, వాళ్ళకు పింఛను అతి త్వరలో ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముప్పై సంవత్సరం అవుతుంది, నాకు పింఛన్ రాలేదు. ఆరోగ్యం కూడా మంచిగా లేదు. ఎట్లా బతకాలి సారు? పింఛను కావాలి. అప్లై చేసి కూడా ఆరు సంవత్సరాలు అవుతుంది. భర్త చచ్చిపోయి సంవత్సరం అవుతుంది. నేను ఇంతవరకు పింఛన్ రాలేదు. చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఆరోగ్యం కూడా మంచిగా లేదు. నాకు పింఛన్ రావాలి సార్. ఎప్పుడు వచ్చినా కూడా వస్తుందమ్మా వస్తుంది అంటుంది. ప్రభుత్వం వచ్చేటప్పుడు ఇస్తుంది అని అంటారు, కానీ ఎప్పుడు వస్తుంది? ఇంకా చాలా పరిస్థితి రాలే సార్. భర్త చచ్చిపోయింది, చాలా పరిస్థితి. రేవంత్ రెడ్డి సార్ గారు నమస్కారం. ఇవ్వాలి నాకు పింఛని. సంవత్సరం అవుతుంది నా భర్త చచ్చిపోయి. ఆరోగ్యం కూడా మంచిగా లేదు సారు. ఎట్లా బతకాలి? ఏం పని చేయలేకపోతున్నా నేను. ఇవ్వండి సార్.